karimnagar జిల్లా గంగాధర మండలం గర్షకుర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగలా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా హోమాలు, పూజలు, భక్తుల భజనలతో ఆలయ ప్రాంగణమంతా ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. పలు ప్రాంతాల నుండి తరలివచ్చిన భక్తులతో ప్రాంగణం కిటకిటలాడింది.
కమనీయం కడు రమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం అన్న చందంగా దేవదేవుడు ఏడుకొండల వాసుడు వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా కొనసాగుతున్నాయి. ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో నిర్వహించే ఈ వేడుకలకు భక్తజనులు భారీగా హాజరై స్వామివారిని సేవించి తరిస్తున్నారు. స్వామివారిని దర్శించుకోవడానికి తరలివచ్చే భక్తులతో karimnagar జిల్లా గంగాధర మండలంలోని గర్షకుర్తి వెంకటేశ్వర స్వామి దేవాలయం కిటకిటలాడుతోంది. స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన వేద పండితులచే హోమం, బలిహరణం నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ సవితా శ్రీనివాసరావు నిర్వహణలో హోమాలు నిర్వహించారు. పండితుల వేద మంత్రాలతో ఆ ప్రాంగణమంతా మారుమ్రోగింది. వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన భక్తులచే సహస్ర దీపాలంకరణ సేవ నిర్వహించారు.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం. శ్రీభూసతులతో శరణాగతులతో, శ్రీభూసతులతో శరణాగతులతో ఏడు కొండలపైన చక్కగా బ్రహ్మరూపునికి బ్రహ్మోత్సవం, అఖిల లోకాల అమృతోత్సవం, సుర సమూహాల సరసోత్సవం, వెంకటేశ్వరుని విజయోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం.
ఉత్సవాలలో భాగంగా నిర్వహించిన రథోత్సవానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. తెల్లవారుజాము నుండే ఆలయానికి భక్తులు పోటెత్తగా మూలమూర్తులతో పాటు ఉత్సవమూర్తులకు అభిషేకాలు నిర్వహించిన పండితులు మేళతాళాల మధ్య ఉత్సవమూర్తులను అందమైన పూలతో అలంకరించిన రథంపై పెట్టి ఊరేగించారు. భక్తులు కాగడాలు చేతిలో పట్టుకుని స్వామివారికి హారతులిచ్చారు.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం. శ్రీభూసతులతో శరణాగతులతో, శ్రీభూసతులతో శరణాగతులతో ఏడు కొండలపైన చక్కగా బ్రహ్మరూపునికి బ్రహ్మోత్సవం, అఖిల లోకాల అమృతోత్సవం, సుర సమూహాల సరసోత్సవం, వెంకటేశ్వరుని విజయోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం.
ఈ ఉత్సవాల్లో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారని సర్పంచ్ సవితాదేవి అన్నారు. ప్రజల సహకారంతో దేవాలయ నిర్మాణం చేసుకుని నిర్వహించుకుంటామని ఆనందం వ్యక్తం చేశారు.
గర్షకుర్తి గ్రామంలో 6 రోజుల ఈ బ్రహ్మోత్సవాలకి 5 సంవత్సరాల నుంచి కొత్త నిర్మాణం చేసుకున్న తర్వాత చాలా ఘనంగా జరుపుకోబడుతుంది. దీనికి చాలామంది ప్రజలు సహకరిస్తూ మాకు వెన్నంటి ఉంటూ అన్ని విధాల సహాయం చేస్తూ వాళ్ళకి చేస్తున్న వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
పశ్చిమ ముఖమున్న గర్షకుర్తి పశ్చిమ ముఖ దేవస్థానం గర్షకుర్తిలో ఉండడం మాకు చాలా అదృష్టవంతులం. తిరుపతిలో ఎలాగుండో దేవస్థానం గర్షకుర్తి గ్రామంలో అలాగుంది. ఈ వెంకటేశ్వర స్వామి గర్షకుర్తి గ్రామంలో కోరికలు అందరికీ అదృష్టంగా ఉంటున్నాయి.
పశ్చిమ ముఖంగా వెంకటేశ్వర స్వామి ఉన్న దేవాలయం గర్షకుర్తి మాత్రమేనని ఆలయ కమిటీ చైర్మన్ శ్రీనివాసరావు అన్నారు. దాతల సహకారంతో ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామని వారు పేర్కొన్నారు.
వారి బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు రథోత్సవము చాలా ఘనంగా జరిగినది. ఇటు రథోత్సవంలో చుట్టూ గ్రామాల ప్రజలు మరియు మా గర్షకుర్తి గ్రామ ఆడపడుచులు ప్రతి ఇంట్లో బంధువులు వచ్చి ఇట్టి రథోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. సాయంత్రము నాకబలి, ఉద్వాసన బలి, గ్రామ బలి మరియు శేషశయన లాలిపాటతో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయని నేను తెలుసుకున్నాను. తమ సహాయ సహకారాలు అందించి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని ప్రజలను మనసా వాచ కర్మాన కోరుకుంటున్నాము.